పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయటంకా ముగించిన తీన్ మల్లన్న ఈ సందర్భంగా మల్లన్న టీం సంబరాలు జరుపుకున్నారు మంచిర్యాల జిల్లా చెన్నారం మండల కేంద్రంలో తీన్ మల్లన్న టీం తీన్ భర్ మల్లన్న ఎమ్మెల్సీగా గెలుపొందిన సందర్భంగా జనారం మండల అధ్యక్షుడు ఎండి ఇలియాస్ ఆధ్వర్యంలో బాణసంచ కాల్చుతూ కేక్ కట్ చేసి మల్లన్న విజయోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు ఈ సందర్భంగా నియోజకవర్గ తీన్మార్ మల్లన్న టీ అధ్యక్షులు మామిడి తిరుపతి మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని తెలంగాణ రాష్ట్రంలోని ఉన్నత విద్యావంతులు ఇచ్చిన ఫలితాన్ని సగర్భంగా చెప్పుకుంటామని అన్నారు రాబోయే రోజుల్లో తీన్మార్ మల్లన్న తెలంగాణ రాష్ట్రంలోని బడుగు బలహీన నిరుపేద వర్గాలకు అనుకూలంగా పనిచేస్తారని ఆశిస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో జనారా మండల కమిటీ సభ్యులు నరేష్ సురేష్

నిజాయితీగా నిబద్ధతతోటి ఢిల్లీలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు తెలంగాణ కట్టుబడి ఆ రోజు సోనియా గాంధీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తా అని చెప్పి కరీంనగర్ లో నిర్వహించినటువంటి సభలో తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తా అని చెప్పిన మాటను నిలబెట్టుకొని ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని జరిగింది అయినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలుగా ఒక తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినామని చెప్పుకుంటూ ఎవరైతే మేము తీసుకొచ్చినామని చెప్పిండో కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద పది సంవత్సరాలుగా క్యూనూస్ నివేదికగా దీని మార్ ప్రశ్నించే గొంతుకగా ప్రశ్నిస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దద్దె దించడానికి కూనుకున్నది మల్లన్న ఈరోజు దద్దె దిగడం జరిగింది ఎప్పుడో అదే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్రంలో కేసీ రావు జరిపినటువంటి అన్యాయాలను అక్రమాలను ప్రజలకు చూపిస్తూ యూన్యూస్ వేదికగా తీసుకొస్తూ ప్రశ్నిస్తూ ప్రశ్నించే గొంతికగా ఇలా ఎదుగుతూ ఇలా ఎమ్మెల్సీగా గెలిచినటువంటి తిన్మార్ మల్లన్నకు అభినందనలు తెలుపుతూ మరియు తిన్మార్ మల్లన్నకు ఓటేసినటువంటి ప్రతి ఒక్క ఓటర్కు పేరు పేరున ప్రత్యేక అభినందనలు తెలుపుతూ చానాపూర్ నియోజకవర్గ కమిటీ తిన్మార్ మల్లన్న టీంగా గా మండల కమిటీ తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతున్నాం